అద్దు అద్దు అద్దు, ఏమనద్దు సింబగాని తిననీరా, అద్దు ఏమనకు ఏమనకు. పో నీ బొక్క తెచ్చుకోపో, chutky గాడు తింటాడు, తెచ్చుకోపో. ఏ chutky, chutky తల్లి, ఓ ఇట్రా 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 బంగారు తల్లి, chutky అమ్మా ఇట్రా రా రా, నేను పోతాను పోతాను, ఇగో ఇగో పోతానా, దారా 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 chutky. ష చు చు చు. Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా సింబగాడు chutky బొక్క కోసం మస్తుగా కొట్లాడుకుంటాను, నాకంటే నాకని. నేను మా chutky గాని కొద్దిసేపు, మా simba కొద్దిసేపు బతిలాడతాను, దానికి రా వానికి రా అని చెప్పి. అవైతే నా మాట అస్సలే ఇంటలేవు. chutky గాన్ని అరే చూచూ అంటే అంతకుముందు అయితే వచ్చేది, ఇప్పుడు చూ అన్న అత్తలేదు, చా అన్న అత్తలేదు. ఎందుకంటే అది బొక్క సంబరంలో ఉన్నది. మా సింబగాడు కూడా దాయ దాయ simba అనగానే టక్కున ఉరికొచ్చేది. మా సింబగాడు కూడా ఉరికత్తలేడు, వాడు బొక్క సంబరంలోనే ఉన్నాడు. ఏమొత్తా అని చెప్పు, బొక్కలు ఏమొత్తా అని చెప్పు. తినని chutky తినని. ఇప్పటిదాకా నేను ఏమన్నా అన్నదా chutky? ఊకున్నాయా? ఇప్పుడు నువ్వు ఊకో, కొద్దిసేపు అయినాక నీకే ఇస్తుంది. chutky, chutky తల్లి బుడ్డిగా ఇచ్చేరా సింహగానికి ఇచ్చేయి. అది కంకుతే ఏమన్నా వస్తుందారా? ఇటు chutky, chutky chutky సింహానికి ఇచ్చేయి. simba తీసుకోరా, బొక్క తీసుకో, బొక్క తీసుకో తీసుకో. సైలెంట్గా వెళ్ళిపోతాను వారా, వదిలేసినావా chutkyకి? chutky కావు కావు వచ్చిందిరా, కావు కావు వస్తుంది. వాడు వస్తాండవు, వానికి ఇచ్చేయవా? వానికి ఇచ్చే రాదు, కొద్దిసేపు వాడు కంకుతాడు ఇక.
నీ ఎదురుగా వచ్చి ఎంత ముద్దుగా కూర్చున్నాడు చూడు simba. ఇయ్యొచ్చు కదరా chutky, చూడు ఎంత క్యూట్గా కనబడతాడో, ఎంత ముద్దుగా ఉన్నాడో.
ఈమాను చుట్కీని ఈమాను simba, చుట్కీని ఈమాను రా. ఈమాన్ ఇత్తది chutky, మంచిది ఇత్తది, ఈమాన్ రా.
సింబగాడు ఇంకా మొండోడు, అన్నీ నా కాళ్ళ దగ్గరికే రావాలి అనుకుంటాడు. అడగంది అమ్మైనా అన్నం పెట్టదని అంటారు. ఇక ఈ సింబగాడు అడగపోతే ఆ chutky ఎందుకు ఇస్తాడు? అట్నే చూసుకుంటా కూర్చుంటాడు సింబగాడు. కానీ మరి తీసుకోవడానికి ట్రై చేస్తలేడు, ఆడ వదిలిపెట్టినా కూడా తీసుకుంటలేడు. ఇంతకుముందేమో బాగానే కొట్లాడిండు, మరి ఇప్పుడేందో ఎప్పుడు ఇస్తుందా ఎప్పుడు ఇస్తుందా అని ఎదురు చూస్తాడు. ఇక మా chutky గానికి ఏమనిపిస్తుందో ఏమో, వాసనలే వస్తానయో ఎట్లయితానయో, మరి ఎక్కడన్నా నాన్ వెజ్ వాసన వస్తుందేమో, తాపుకోసారి తల పైకెత్తి చూస్తాడు.
ఎంత కంకినా అది దంగుతలేదు. ఎందుకురా గంత కొట్లాట మీ ఇద్దరికి? వాడు ఎట్లా కూర్చున్నాడు చూడు ముందట, వానికి ఇయ్యొచ్చు కదా, నువ్వు ఇత్తనే తీసుకుంటా అన్నట్టు కూర్చున్నాడు వాడు. చుట్కమ్మ వదిలిపెట్టచ్చు కదరా, సింహగానికి వదిలిపెట్టరాదు. అక్కడ నుంచి ఇక్కడికి బాగా వాడుకొని వాడు ఎదురు చూడబట్ట ఎప్పుడు ఇస్తుందా ఎప్పుడు ఇస్తుందా chutky అని. వదిలిపెట్టింది, తీసుకో simba, తీసుకో బొక్క తీసుకో. వద్దా ఎవరికద్దా?
ఇప్పుడు అది కొట్లాడితే కాదురా simba, వదిలిపెట్టిపోతే తీసుకుంటలేవు. chutky అడిగితేనే తీసుకుంటావా, లేకపోతే తీసుకోవా? నేను దంగుతలేదని చెప్తాను. బొక్క కోసం chutky simba కొట్లాట కదారా. కత్త సింబగాడు తీసుకున్నాడు. ఓయ్ chutky వదిలే వదిలే అద్దు. చుట్కమ్మ చుట్కమ్మ ఇప్పటిదాకా సింబగాడు ఊకున్నాడు కదా, నువ్వు ఊకో ఊకో ఊకో. ఏ chutky దాన్ని కొట్టాకలే, కొట్టకద్దులే, ఎందుకురా ఊకే కొడతావు? అగో అరే నీకు అయితేరా దెబ్బలు అయితేరా, గీసుకపోతాయి నీ గోర్లు. పా అడుగు అటుపోయి ఆడుకోపో, పో ఆడుకోపో అటుపోయి. వాడిని తినని, నువ్వు తినరా ఇక. అది ఎంత కంగిన రాత్రి నుండి కంకుతాలు చెరొక బొక్క వేసినాయి కదా, ఏం చేసిల్లు అవి? అలా ఒక బొక్కను అటు చేసి ఇటు చేసి మొత్తానికి అయితే పరపర నమిలిల్లో ఆడిని ఈడిని పడేసిండు. ఇప్పుడు ఈ బొక్కను పట్టుకొని అది ఎంత కొరికినా అది వత్తలేదు. simba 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 చూడు చూడు, ఏ బుడ్డి కొరుకుట్లా లీనమైపోయినావు కదా నువ్వు, కొరుకుట్ల లీనమైపోయినావు కదా బొక్క కొరుకుట్ల. మా chutky ఏం చేస్తాడు ఇక బొక్క అయితే వదిలిపెట్టిపోయిండు, ఇక కొరుక్కుంటుండు. నేను chutky ఎటు పోయిండో చూస్తా. chutky ఏం చూస్తానవరా chutky తల్లి, ఓ chutky తల్లి ఏం చూస్తాను? వాడు కూడా వదిలిపెట్టిండు, నీ దగ్గరికే వచ్చిండు మళ్ళా. ఇప్పుడు ఇప్పుడు chutky సింబగాడు కొంచెం కొంచెం చేంజ్ అయ్యిల్లు, కలిసి తిరగడానికి కలిసి తిరగడానికి అలవాటు పడ్డారు మంచిగా. బంగారు కొండ పోతాను, బొక్క దొరక పట్టుకొచ్చుకో నువ్వు ఇక. దొరికిందా? నువ్వెట్రా ఎక్కు, ఆగాగు ఇక ఇక్కడ ఆగు. వాడు జెలసీ ఫీలింగ్ వానికి వస్తుంది ఇక. ఏయ్ chutky no, చెప్పులే ముట్టుకోవద్దు. ఈ సందులో కురుకుతారా వాడేడి. రింగ రింగ రోసెస్. ఏయ్ simba, అది వడ్ల కోసం మండే కట్టిల్లు, దాంట్లో పోవద్దు, ఆడ వస్తే కొడతాడు. అద్దు simba, నాడు ఇన్నాడు నాడు పోయి ఆడుకో పోలేటు, కొంచెం ప్రశాంతంగా కొద్దిసేపు తిరుగు పోలే. ఉన్నంతసేపు మంచిగానే ఉంటాయి, ఇక కొట్లాడుకుంటే మాత్రం మస్తు కొట్లాడుకుంటాయి. ఇప్పుడు చూడండి శరోదారి పట్టినట్టు అటొకటి ఇటొకటి పోకుండా దేనికి ఇష్టం వచ్చినట్టు అది తిరుక్కుంటూ ఉంటాళ్ళు. మా chutky ఏమైనా ఈ సందులో కురుకుతాండు, మరి ఏం చేస్తానని పోతాండో ఏమో, ఎనుకున్న ఇటుకలు పడేసుకొని బయటికి పోవడానికి ప్రయత్నిస్తాండో ఏమో, మరి నేను చూస్తానని మళ్ళీ సపడే కత్తానట్టున్నాడు. ఇక చుట్కీని చూసి simba అడుగుకుంటాడా, వాడు కూడా ఉరికి రాబట్టే. వీడు ఇటత్తే అటు అటత్తే ఇటు పోతాడు chutky. వీడు ఉరక చూడు చూడు భలే ఉంటుంది, నాకైతే మస్తు నవ్వొస్తుంది. ఆడుకోలేరా, అందరికీ బాయ్ చెప్పండి, బాయ్ ఫ్రెండ్స్.